అందరికీ నమస్కారం. ఈరోజు నేను భగవద్గీత second chapter sixty two ఇంకా సిక్స్టీ త్రీ శ్లోకం పాడబోతున్నా. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధాద్ విజాయతే క్రోధా భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. దీనికి మీనింగ్ ఏంటంటే, ఇంద్రియాల గురించి ఆలోచించేటప్పుడు మనిషి వాటి పట్ల ఆసక్తిని పెంచుకుంటాడు. అట్లా ఆసక్తి నుంచి కామం ఉత్పన్నమవుతుంది. కామము నుండి క్రోధం కలుగుతుంది. క్రోధము నుండి మోహం ఉత్పన్నమవుతుంది. మోహము నుండి భ్రమ కలుగుతుంది. భ్రమించినప్పుడు బుద్ధి నశిస్తుంది. ఇంకా బుద్ధి నశించినప్పుడు మనిషి తిరిగి సంసార సాగరంలో పడిపోతాడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Thank you.